కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతుంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువయుంది నాశనగాలం. ప్రతి ఇంటిని చుట్టుకుంది ఇంటర్నెట్టు, అన్నింటికి ఇప్పుడదే ఆయువు పట్టు. అభివృద్ధిని కట్టుకున్న సైబరు మెట్టు, అశ్లీలత దాని అంతరాత్మలు ఉట్టు. నమ్మరయో నెటిజన్స్ తల మీదొట్టు. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతుంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువయుంది నాశనగాలం. బ్యాంకులో అకౌంట్ ఉండి బ్యాలెన్సే లేకపోయినా ఫేస్బుక్ అకౌంట్ ఉంటే అదే నేటి స్టేటస్ అంట. పర్సులోన పచ్చ నోటు నికరంగా ఉండకున్నా సెల్ ఫోనుల వాట్సాప్ వరకు చేస్తే చాలునంట. తెల్లవారేదాకా జనం ఆపరు చాటింగ్, ఎవరినెవరు చేస్తుంటారో తెలియదు చీటింగ్. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతుంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువయుంది నాశనగాలం. సౌకర్యాలన్నీ ఉన్న ల్యాప్టాప్ ముందరుంటే స్కైఫులోనే కైఫెక్కే సరదాలను పొందవచ్చు. పక్క ఇంట్లో వైఫై ఉండి పాసువర్డు తెలుసుకుంటే పైస ఖర్చు లేకుండా ప్రపంచాన్ని గెలకవచ్చు. అంతర్గత విషయాలను బయట పెట్టుతూ అంతరించిపోతున్నాడు మనిషి మట్టుకు. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతుంది నేటి ప్రపంచం.